వయసుతో సంబంధం లేకుండా చేతిరాతను ప్రతి ఒక్కరూ మెరుగుపరుచుకోవాల్సిన కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. హ్యాండ్ రైటింగ్ అంటే మైండ్ రైటింగ్ అని, అది మేధస్సుకు పదును పెడుతుందన్నారు. చేతిరాత మనిషి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. పారమిత విద్యా సంస్థల సహకారంతో జరిగిన జిల్లా స్థాయి చేతిరాత పోటీల్లో ప్రతిభ చూపిన విజేతలకు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో కలెక్టర్ బహుమతులను ప్రదానం చేశారు. నిత్యం ప్రతి ఒక్కరూ ఒక పేజీ రాయాలని, 2 పేజీలు చదవాలని, తద్వారా మంచి ప్రావీణ్యం సాధించవచ్చని పమేలా సత్పతి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ఈరోజు మనకి డిజిటల్ ఏజ్, ఈ డిజిటల్ ఏజ్లో హ్యాండ్ రైటింగ్ ఏం పనికి వస్తుంది అని కొంతమంది వారు విలువైన సందేశాలు మనకి అందజేశారు. దాంట్లో నేను ఒకటే చెప్పాలనుకున్నా, ఇప్పటికీ మొదటి basic skill hand eye coordination, neuromotor skills is based on handwriting. పిల్లవాడు చిన్నవగానే గ్రో అవుతున్నారు అంటే that is the first sign, your hand eye coordination and your neuromotor skills, how you are handling ఒక పెన్, ఒక స్టిక్.